హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఇంకా ఈ రోజు నుంచి అయితే సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి కదా, ఇంకా స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి. పిల్లలందరికీ ఎంతో బాధగా ఉండిద్ది మళ్ళీ స్కూల్కి వెళ్ళాలంటే. మేమైతే ఈ సంవత్సరం సైరాన్ కూడా స్కూల్లో జాయిన్ చేస్తున్నాము. అందుకని ఇవాళ ఇంకా పొద్దున్నే 6:30కే సైరాన్ లేపుతున్నాను. సార్ కానీ నిద్ర లేపడం అంటే చాలా కష్టం, కానీ సైరాన్ నిద్ర లేపడం అంటే చాలా ఈజీ. 2 సార్లు సైరమ్మ సైరమ్మ అని పిలిస్తే అమ్మంటే నిద్ర లేచిద్ది. ఇంకా నిద్ర లేకగానే సైరా స్కూల్కి వెళ్తావా ఇవాళ అని అడిగితే నో నో అనింది. మళ్ళీ కాదమ్మా అక్కతో పాటు స్కూల్కి వెళ్ళు అని చెప్తే ఓకే అని చెప్పి ఇంకా లేచి బ్రష్ తీసుకుంది. బ్రష్ చేయమంటే సైరాతో బ్రష్ చేయించాలంటే అదో పెద్ద టాస్కే. అసలుకి బ్రష్ అంటేనే పరిగెత్తిద్ది. దాని చేత బ్రష్ చేపియాలంటే ఒక యుద్ధం చేసినట్టే. ఎలాగైతే నేను బ్రష్ చేపించేసి ఒకేసారి రెడీ చేసేసాను. రెడీ చేసి ఇంకా టిఫిన్ పెట్టాను. ఈరోజు టిఫిన్ కని చెప్పి దోశ అను అలాగే పల్లి చట్నీ చేశాను. టిఫిన్ అయినా మధ్యాహ్నం అన్నం అయినా సరే ఈ ప్లేట్లోనే తింటారు. అంటే ఒక ప్లేట్లో రైస్ వేసుకుంటారు, ఇంకో ప్లేట్లో ఒక కర్రీ పెరుగు అలా వేసుకొని తింటారు. సైరా మాత్రం ఉత్తి పల్లి చట్నీనే వేసుకొని తినింది. సారికాకు అలా కాదు, చట్నీతో పాటు మళ్ళీ పక్కనే కారపొడి కూడా ఉండాలి. మీలో ఎంతమందికి ఇలా అట్లలోకి చట్నీ కారపొడి నంచుకోవటం ఇష్టమో నాకు కింద కామెంట్ చేయండి. ఇవాళ పొద్దున్న నుంచి సైరా మూడ్ అయితే బాగుంది. పొద్దున్న లెగిసినప్పుడు నవ్వుతా లేచింది, ఎమ్మంటనే రెడీ అయింది. టిఫిన్ కూడా నేనే తింటానని చెప్పి ప్లేట్లో వేసిస్తే తింటుంది. ఇంకా స్కూల్కి వెళ్ళాక ఏం రచ్చ చేసిద్దో తెలీదు. అదే ఇంటి దగ్గర అంగన్వాడీలో ఉంచితే అక్కడ నుంచి అయితే అసలు చపా పెట్టుకుని ఒక్కటే వచ్చేసేస్తుంది. అందుకని లాభం లేదని చెప్పి ఈ సంవత్సరం స్కూల్లో వేయాలనుకుంటున్నాము. దీని దెబ్బకైతే మాకైతే అసలు తలకాయ నొప్పి వచ్చేస్తుంది. మరి పాపం టీచర్ల పరిస్థితి ఇప్పుడే ఆలోచిస్తే భయంగా ఉంది. టీచర్లకి ఇంకా ఇంతకన్నా మహా మేధావులను చూసుంటారు కాబట్టి దీని గొడవ అంటే అంతగా లెక్క చేయరు. ఇంకైతే అక్క చెల్లెలిద్దరు బ్యాగులు తగిలించుకొని ఇంకా స్కూల్కి అయితే బయలుదేరారు. ఇంకా యూనిఫామ్స్ ఏం తీసుకోలేదు, అందుకని వాళ్ళు ఫస్ట్ డే కదా సివిల్ డ్రెస్ లోనే పంపించాను. స్కూల్ కాడ వదిలిపెట్టడానికి వాళ్ళ డాడీ వెళ్ళాడు. వెళ్ళంగానే కొంచెం 2 అడుగులు ముందుకేసి అమ్మంటనే బాయ్ బాయ్ అని చెప్తున్నారంట. ఇంకా కాదులే లోపల దాకా వదిలిపెడదామని చెప్పి లోపల దాకా వెళ్ళాడు. ఇక్కడైతే అసలు అక్కా చెల్లెలు ఇద్దరు చేతులు వదలకుండా చేయి చేయి పట్టుకొని వెళ్తున్నారు. ఎవరిని చూస్తే బెస్ట్ అవార్డు వీళ్ళిద్దరికి ఇయ్యొచ్చు అనుకుంటారు, కానీ ఇంట్లో చూస్తే మాత్రం జుట్లు జుట్లు పీక్కొని కొట్టుకుంటారు. అంత కోపం, మళ్ళీ ఒక్క నిమిషంలో అంత ప్రేమగా ఉంటారు వీళ్ళిద్దరు. మీ పిల్లలు కూడా అంతేనా? అందరి పిల్లలు అలానే ఉంటారు చాలా వాటికి. ఇంక ఇక్కడైతే క్లాస్ రూమ్లో సారికతో పాటే కూర్చోబెట్టుకున్నారు. సారిక ఇప్పుడేమో ఫస్ట్ క్లాస్కి వచ్చింది. సారిక వాళ్ళ క్లాస్లోనే కూర్చోబెట్టుకున్నారు, ఫస్ట్ డే కదా అని చెప్పేసి. వెళ్ళిన ఒక 2 అవర్స్ బాగానే ఉందంట, అంటే కొత్తగా ఉంది కదా అంతా. తర్వాత నుంచి ఇంకా అమ్మ కావాలి అని చెప్పి చిన్నగా సైరన్ అయితే స్టార్ట్ చేసింది. స్కూల్ ఏమో ఇవాళ ఫుల్ డే పెట్టారు, కానీ ఫస్ట్ డే ఫుల్ డే మొత్తం ఒక్కరోజే ఉండలేదు కదా అని చెప్పేసి మధ్యాహ్నం వెళ్ళి తీసుకొద్దామని వెళ్ళాము 12కి అలాగా. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక మధ్యాహ్నం లంచ్లోకి అని చెప్పేసి టమాటా కోడిగుడ్డు కర్రీ చేస్తున్నాను. సార్క అయితే ఉడకబెట్టిన గుడ్డు ఇస్తే తినదు, అందుకని చెప్పి ఇలాగ చిన్న చిన్న ముక్కల్లాగన్నా కర్రీలో వేస్తే తింటదని చెప్పేసి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసమని ఒక ముందుగా ఒక కళాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు తాలింపు గింజలు వేసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక 3 ఉల్లిపాయలను వేసి వాటిని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేశాను. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చినాక ఇందులోనే ఒక 2 టమాటాలను కూడా బాగా సన్నగా కట్ చేసుకొని అవి కూడా వేసుకున్నాను. టమాటాలు కూడా కొంచెం మెత్తబడ్డాక ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం, చిన్నులపాయ, కొబ్బరి 3 కలిపి పెట్టుకున్న పేస్ట్ ఉండిద్ది కదా, అది కూడా వేసి ఒకసారి ఫ్రై చేసుకున్నాను. అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసినాక కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే నూనె అనేది ఇలాగ పైకి తేలుతుంది. అప్పుడు రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు కూడా వేసుకోవాలి. నేను ఉప్పు పసుపు అనేది ఉల్లిపాయలు మగ్గేటప్పుడే వేసుకున్నాను, అందుకని ఇంకా ఉప్పు వేసుకోవట్లేదు ఇక్కడ. ఉప్పు కారాలు అన్నీ వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల పాటు ఉంచుకుంటే మనకి ముక్క అనేది బాగా మెత్తబడుతుంది. ఈ లోపల నేను ఇక్కడ ఒక 5 కోడిగుడ్లను తీసుకొని వాటిని ఉడికిచ్చి తొక్కు తీసేసుకొని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా రెడీ అయిన టమాటా కర్రీలోనికి ఈ గుడ్లని కూడా వేసుకుంటున్నాను. ఇలా గుడ్లు ముక్కలు కూడా వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువసేపు కలిపితే మనకి గుడ్డు లోపల సొన అనేది చితికిపోతుంది. అలా కాకుండా ఒకసారి చిన్నగా కలుపుకోవాలి. ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకున్నాక ఒక 2 నిమిషాల పాటు కదపకుండా ఉంటే గుడ్డుకి ఉప్పు కారం అనేది బాగా పడతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక 2 మినిట్స్కి నాకు ఇలాగ ఉంది కర్రీ. నేను ఇంకా దీంట్లోకి ఒక టీ గ్లాస్ వాటికి వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మరీ ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకుంటే బాగోదు, అందుకని చెప్పి ఒక టీ గ్లాస్ వాటికే వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి కలుపుకోండి లైట్గా, ఎందుకంటే కింద అడుగు పట్టకుండా ఉంటుంది. ఇంకొకసారి బాగా కలుపుకున్నాక దీంట్లోనే మన గరం మసాలా ఉంటే గరం మసాలాను కొత్తిమీర కూడా వేసుకోండి, బాగుండిద్ది. నేను కొంచెం గరం మసాలా వేసుకున్నాను, కొత్తిమీర లేదని చెప్పి. ఇంకా 12కి ఇంటికి వస్తా. ఇంకా పిల్లలకి బుక్స్ కూడా తీసుకొని వచ్చాం. సార్కాకి సైరాకి ఒక 1 మంత్ అయినాక ఇస్తా అన్నారు బుక్స్. ఇంక ఈ బుక్స్కి అన్నిటికీ అట్టలేయాలి, అదొక పెద్ద టాస్క్. ఇంకా బుక్స్ స్టేషనరీకి వెళ్ళి ఒకరోజు మొత్తం కావాల్సినన్ని తీసుకొచ్చి అట్టలు వేయాలి. ఈ బుక్స్కి అట్టలు అనేవి ఎలా వేస్తానో రేపటి వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye.